బండి పట్టుకొచ్చావు ఇప్పుడు ఇందాక పోయి
వాళ్ళు మాకు తాండూరు అని చెప్తున్నారు సార్. పోయి అడుగుతాడా?
దాన్ని అబద్ధం ఎందుకు?
అబద్ధం ఎందుకు?
గ్యాస్ స్టాక్ లేదని చెప్తారు.
ఏ మీరు అన్ని ఇప్పుడు లోడ్ వచ్చింది, పోయి అడిగి పోయి రాపోండి. ఏమి
ఆడేముండదు.
సార్, పొద్దున్న నాలుగు రౌండ్లు కొట్టాం ఇప్పటికాడికి. ఆడ పూట బండ్లు ఇట్లే లాకేసుకుని ఆడ కూడా
పోలీస్ ఏం చేయలే. సిలిండర్ అన్నాడా? పోలీసు సిలిండర్ ఇస్తారా సార్? పోలీసులు సిలిండర్.
బండి తాండూరుకి డెలివరీ ఉందని చెప్పిండు. డెలివరీ ఉన్నాక ఏం చేసాము అంటే నీకు ఎక్కడ పోతే అక్కడ వస్తాము, తాండూరు పోయిందాక ఆగుతాం ఇక్కడనే, ఈ మధ్యలో ఇక్కడ రావద్దు. ఆడ అయితే పంపులో దింపిండు, పంపులో దింపుకున్నాడు, చుట్టూ దింపుకున్నాడు, డీజిల్ లేదని చెప్పిండు.
మేము ఆడ పోయి అడిగినాము, తాండ్రు పోతుందని చెప్పిండు.
అవతల డీజిల్ లేదు బండ్లో, డీజిల్ లేదని పంపు చుట్టూ దింపిండు. దింపినాక ఈ అందరికి ఒకరొకరు ఫోన్ కొడితే జామ్ అయింది. జామ్ అయినాక కరెక్ట్ చెప్తా చెప్పవు డ్రైవర్ సాబ్, లేకపోతే నీకు నీకు బాగుండదు, నువ్వు నువ్వు మోసం అవుతావు, దెబ్బలు కొడతారు, కరెక్ట్ పేపర్ స్టేట్మెంట్ ఇస్తాం లేకపోతే చెప్పంటారు. అంటే వికారాబాదు వికారాబాద్గా డెలివరీ ఉందన్న నన్ను ఏమనకుండా అని చెప్పిండు.
వంద మంది పోయినందుకు ఇప్పుడు చెప్పిండు.
మొత్తం బ్లాక్
మంది పోయినందుకే భయపడ్డాడు ఆయన. మొత్తం బ్లాక్ అమ్ముతారు దొంగలు అనేవాళ్ళు ఒకళ్ళు.
ఇరవై రోజులు సార్ గ్యాస్, ఇరవై రోజులు మొత్తం తిప్పలే రోడ్డు ఇరవై రోజుల గ్యాస్, ఇరవై రోజుల ఊళ్ళోకి రాక ఇరవై రోజులు ఇక్కడికి రావాలి పోవాలి, సలాం వేసుకున్నాలి పోవాలి, లేదు గ్యాస్ లేదు, ఇట్లా వస్తే పనసరం పడాలి పోవాలి.
చిన్న పిల్లలు పెట్టుకొని ఉన్నాం, మాకేం అవసరం ఉండనీకి? మాకున్న రెండు గ్యాస్లు ఏం లేదు, ఒకటే గ్యాస్ ఉన్నది మాకు. ఇంకా ముసలి కూడా ఉపాసం ఉంటుండాలి మేడం. ఈడ పడితే మాకు అవుతారా? గెలిచినంత సేపేమో గెలుచుకుంటారు.
బయట పదిహేను వందలు పదిహేను వందలు అమ్ముకుంటారు, ఎట్లా దొరికితే అట్లా అమ్ముకుంటారు.
మేము అన్ని చేస్తాం అంటారు, కానీ ఎవడో చేసేవాళ్ళు లేడు, ఎవరు చేసేవాళ్ళు లేడు. ఈడ కింద పిల్లలు పెట్టుకొని మాకు అవసరం గ్యాస్.
ఇప్పటిదాకా అవద్దామని మళ్ళీ బండి అక్కడ నిలబెట్టుకొని కూడా గట్టిగా పోయి తాండూరు పోతే మేమేమన్నాము, తాండూరు పోకపోతే మాత్రం వికారాబాద్ డెలివరీ ఉందా, తాండూరు డెలివరీ ఉందా, డ్రైవర్ సాబ్ కరెక్ట్ చెప్పు, లేకపోతే మాత్రం నీకు పెట్టే పడుతుంది.
ఇప్పుడు
వికారాబాద్లో కూడా కాలైందనుకో తెలంగాణ కానీ బండి కాలే ఉంటాం మేము. ఈడ గోదాకాడ ఉన్నారు, ఈడ ఉంటాం, ఉన్నామని ఉన్నాము, ఇడిచే సమస్య లేదు. కరెక్ట్ చెప్తా చెప్పాను అంటే అన్న నా నా దగ్గర రాకుండా వికారాబాదే డెలివరీ ఉందని చెప్పింది డ్రైవర్. బండి అక్కడ ఆపుకుంటే అక్కడ వెళ్ళి అక్కడే లోడ్ ఖాళీ చేయడానికే ఇది చేసారు. అక్కడ వెళ్ళి ఇక్కడ బండి పట్టుకొచ్చారు.
అక్కడ వాళ్ళ
గోదాంకాడికి నీకు ఇక్కడ ఆపాలి బండి అక్కడనే పట్టుకొచ్చారు.
ఎప్పుడు వచ్చి
నిన్న వచ్చినాం, ఇవాళ వచ్చినాం, మొన్న వచ్చినాం, మూడు రోజులకు తిరిగితే ఎలా పట్టుకున్నాం.
ఏమంటున్నారు వాళ్ళు?
ఎవరులే
వచ్చారు పోయారు, దెంకట్ పోయారు.
ఉమ్, మీ
ఫోన్లు మాట్లాడుకుంటారు, బీఆర్ఎల్ మాకేం అర్థమైతే లేదు, ఫోన్లో మాట్లాడుకుంటారు, దెంకట్ పోతారు. రోడ్ ఇట్లా ముగ్గురం ఇట్లా వెళ్ళి దిగపోయారు, నలుగురం ఇట్లా దిగపోయారు. ఉందన్నా ఈ డెలివరీ డెలివరీ తాండూరు ఉందని చెప్పి గట్టిగా పోయి తాండూరు పోతే మేమేమన్నాము, తాండూరు పోకపోతే మాత్రం వికారాబాద్ డెలివరీ ఉందా, తాండూరు డెలివరీ ఉందా, డ్రైవర్ సాబ్ కరెక్ట్ చెప్పు, లేకపోతే మాత్రం నీకు పెట్ల పడుతుంది.
ఏడుకోదాం మనం, ఏడుకోదాం
వికారాబాద్లో కూడా కాలైందనుకో తెలంగాణ కానీ బండి కాలే ఉంటాం మేము. ఈడ గోదావరి ఉన్నారు, ఈడ ఉంటాం, వంద మంది ఉన్నాము. ఇడిచే సమస్య లేదు.
ఏమో అవసరం లేదు.
కరెక్ట్ చెప్తా చెప్పాను అంటే అన్న నా నా తెలియదు రాకుండా వికారాబాదే డెలివరీ ఉందని చెప్పింది డ్రైవర్.
ఏ మరి రారా ఇడికి, ఇడికి మళ్ళీ ఇడికి రారా, మరి రారా. ఏ
బండి అక్కడ ఆపుకుంటే అక్కడ వెళ్ళి అక్కడే లోడ్ కాపేయడానికే ఇది చేసింది.
వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమా మన మన ప్రాబ్లమా మనం ఉన్నాం.
అక్కడ వెళ్ళి ఇక్కడ బండి పట్టుకొచ్చాం. గోదాం కాడికి నీకు ఎక్కడంటే ఆపాలో బండి అక్కడనే ఆగిపోయి అని పట్టుకొచ్చాం.
ఎప్పుడు వచ్చినావు నువ్వు? ఎప్పుడు వచ్చినావు?
మేము పొద్దుగాల వచ్చినాం సార్, నిన్న వచ్చినాం, ఇవాళ వచ్చినాం, మొన్న వచ్చినాం, మూడు రోజుల తిరిగి ఎలా పట్టుకున్నాం.
ఏమంటారు వాళ్ళు?
వచ్చారు, పోయారు, తెంకని పోయారు. ఫోన్లు మాట్లాడుకుంటారు. బీఆర్ వాళ్ళు మాకేం అర్థమైతే లేదు. ఫోన్లో మాట్లాడుకుంటారు, తెంకొని పోతారు. రోడ్ ఇట్లా ముగ్గురేం ఇట్లా వెళ్తే తెగపోయారు, నలుగురేం ఇట్లా తెగపోయారు.